Welcome to P M seven Politics. A P రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిన రాజధాని నిర్మాణం ఇప్పుడే కీలక దశలోకి అడుగుపెట్టింది. ఇప్పటికే రాజధాని అమరావతిలో ఏ ఏ నిర్మాణాలు చేపట్టాలో నిర్ణయించిన ప్రభుత్వం ఇప్పుడు వాటి కోసం నేరుగా టెండర్లు విడుదల చేసింది. అందులోనూ అత్యంత కీలకమైన శాశ్వత సచివాలయం మరియు హెచ్ఓడి కార్యాలయ నిర్మాణానికి టెండర్లు పిలవడం బిగ్ డెవలప్మెంట్ గా మారింది. సిఆర్డీఏ తాజా ప్రకటన ప్రకారం హెచ్ఓడి టవర్ నిర్మాణానికి ఒక వెయ్యి నూట ఇరవై ఆరు కోట్లు, సచివాలయం ఒకటి రెండు టవర్ల కోసం ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు, సచివాలయం మూడు నాలుగు టవర్ల కోసం ఒక వెయ్యి ఆరు వందల అరవై నాలుగు కోట్లు వెచ్చించనున్నారు. దీంతో మొత్తం ప్రాజెక్ట్ ఖర్చు నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు కానుంది. మే ఒకటిన టెక్నికల్ బిడ్లు తెరుస్తారు. ఆ తరువాత ఫైనాన్షియల్ బిడ్స్ ఓపెన్ చేసి ప్రాజెక్ట్ కాంట్రాక్టర్లను ఫైనల్ చేస్తారు. దీంతో ఇప్పుడు అమరావతిలో నిజంగా కాంక్రీట్తో రాజధాని రూపం ఎత్తబోతుంది. అలాగే మే రెండున ప్రధాని మోడీ ఏపీకి రాకముందే నిర్మాణాలపై క్లారిటీ ఇవ్వాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకున్నట్టు సమాచారం. ఇదే సమయంలో భవిష్యత్తులో ఎయిర్పోర్ట్, రోడ్లు, ఇతర ప్రాజెక్టుల కోసం రెండో విడత భూసేకరణకు సైతం సిద్ధమవుతుంది కూటమి ప్రభుత్వం. దీంతో చంద్రబాబు ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతిని వాస్తవంగా నిలబెట్టాలనే పట్టుదలతో ఉన్నారని అర్థమవుతుంది.